Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా పాపకైతే ముందు వెళ్తున్న స్కూల్ అనమాట మానిపించేసామన్నమాట, అంటే వెళ్ళడం లేదు. సో కొత్త స్కూల్ అయితే జాయిన్ చేసాము. ఏ స్కూల్ జాయిన్ చేసాము, ఎందుకు జాయిన్ చేసాము అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది అనమాట. ఎందుకు పాత స్కూల్ మానిపించామని కూడా ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఉంటుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీరైతే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నా వీడియోని ఇంకొంతమంది చూస్తారనమాట. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా అవుతుంది. సో అందుకే లైక్ చేయమంటున్నాను.
ఇదైతే కొత్త స్కూల్కి వెళ్ళే ముందు రోజు అనమాట ఈ video.
Hi Ali, hi hi hi. YouTube channel ఇదే.
అలాగా బయటికి లంచ్ బాక్సు, లంచ్ బ్యాగ్ కొందామని బయటికి వెళ్ళామండి. అక్కడైతే చైనా వాళ్ళు అనమాట ఒక వ్యాన్ పెట్టారనమాట. మోమోస్ అవి పెట్టారు. డిఫరెంట్గా అనిపించి టేస్ట్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. నేను ఎప్పుడు మోమోస్ వినడమే కానీ టేస్ట్ చేయలేదనమాట. వెజ్ టేస్ట్ చేయలేదు, నాన్ వెజ్ టేస్ట్ చేయలేదండి. ఇదైతే ఇక్కడ వెజ్ అండి. సో ఆ విధంగా టేస్ట్ చేసేసి అలాగే లంచ్ బ్యాగ్ అవి అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా స్కూల్ బ్యాగ్ తీసుకోలేదు. వాటర్ బాటిల్ కూడా రూల్ అనమాట, హెవీ ప్రైస్ది ఉండకూడదు అనమాట. అంటే చీప్ అండ్ బెస్ట్ ఉండాలన్నమాట. సో అదనమాట. ఇంకా నేను మార్నింగే లేచి చక్కగా తలస్నానం చేసేసి అయితే పూజ అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇదైతే శుక్రవారం పూజ అనమాట. సో ఆ విధంగా నేను చక్కగా ముగ్గు పెట్టుకొని చక్కగా పూజ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఎవ్రీ ఫ్రైడే పూజ అనేది నార్మల్గా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి అయితే ఇంకా నేను లైట్గానే వీడియో తీశాను. ఇంకా ఆ రోజంతా వీడియో తీయలేదండి. ఎవ్రీ ఫ్రైడే అంటే శుక్రవారం నేను కంపల్సరిగా శారీ అయితే కట్టుకుంటాను అనమాట. శారీ కట్టుకొని పూజ చేస్తానన్నమాట. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ కొడితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నేను డైలీ చూసుకుంటూ ఉంటాను అనమాట, ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చాయి, ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చాయని. అలా ఎక్కువ లైక్స్ వచ్చినప్పుడు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా అందుకే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది అనమాట, చూసేయండి ఫ్రెండ్స్. మా పెద్ద పాపకైతే స్కూల్ చేంజ్ చేస్తున్నాము. ఫస్ట్ స్కూల్ అయితే JSS public school అండి. ఎందుకు చేంజ్ చేస్తున్నాము అనేసి అంటే చెప్తానమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇచ్చుడు చరిష్మాకి ఫస్ట్ డే స్కూల్ అనమాట. కుకుంబర్ స్నాక్స్కి అయితే కుకుంబర్ వేసుకుంటుంది. హెల్దీ ఫుడ్ ఉండాలంట. సో ఒక పూటే బడి, ఒక పూట బడి వెళ్తుంది, మధ్యాహ్నం వచ్చేస్తుంది. నిన్న చూపించాను కదా బ్యాగు, వాటర్ బాటిల్. కొత్త స్కూల్ ఇప్పుడు, ఈరోజు నుంచి కొత్త స్కూల్. లేచింది, స్నానం చేసింది, జడలు అయితే వేసేసాను అనమాట. ఇంకా అదే బొట్టు అవి పెట్టుకోలేదు, రెడీ అవుతుంది. నెక్స్ట్ టైం అండి 10 to ఉంది టైము. అప్పుడు హెల్దీ ఫుడ్ తినాలన్నమాట. కుకుంబర్ తీసుకెళ్తుంది చరిష్మా అయితే. అయితే చాయ్ పెట్టాను.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే 7 అయిందనమాట, తింటుంది. ఇప్పుడు 7 అయ్యింది, తింటుంది. పెరుగన్నం అనమాట, ఎగ్ కర్రీతో తింటుంది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేను కూడా చరిష్మాతో వెళ్తానమాట. సో అది హాయ్ చెప్పు, తినేసేలా బేగి ఒకసారి చూడిటు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే రెడీ అయిపోయామన్నమాట. నేను కూడా రెడీ అయిపోయాను, త్వరగా లేచాను ఈరోజు. చరిష్మా ఫస్ట్ డే స్కూల్ అనమాట. సో మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ముందు ముందు చెప్తానమాట ఎందుకు old school మానిపించేసాను, కొత్త స్కూల్లో ఎందుకు జాయిన్ చేశాను అనేది అయితే చెప్తానమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ చేసి లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో కొత్త స్కూలు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఆ వాతావరణం అంతా కూడా చూపిస్తానమాట. అక్కడ అంటే చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటి అనేది. సో నేను కూడా వెళ్తున్నాను చరిష్మాతో పాటు, మా హస్బెండ్, నేను, యశ్విత అందరం వెళ్తున్నాము. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా బాగుంటుంది వీడియో.
నేనైతే త్వరగానే లేచానమాట. కుకింగ్ చేయాలి, నెక్స్ట్ పూజ చేయాలి, ఇంకా చరిష్మాతో పాటు వెళ్ళాలి. సో అందుకే త్వరగా లేవాలని చెప్పేసి ఇంకా త్వరగా లేచాను. లేచేసి స్నానం చేసుకొని రెడీ అయిపోయి దీపం అయితే పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేశాక కుకింగ్ అంతా చేశాను. కుకింగ్ అయితే లాస్ట్కి చేశాను అనమాట. సో వీడియో అయితే ఇదనమాట. సో చరిష్మాకి అయితే దండం పెట్టుకోమని చెప్పాను, స్టార్ట్ అవుతున్నావు కదా ఫస్ట్ డే అని చెప్పేసి. ఇంకా చరిష్మా అయితే వ్యాన్ కోసం వెయిట్ చేస్తుందనమాట. ఇంకా తనకి వ్యాన్ ఎక్కించేసి మేమైతే వెనక స్కూటీలో వెళ్ళాలి, ఎందుకంటే తనకు ఫస్ట్ డే కదా, ఆయన ఇంకా డైలీ వస్తాడనమాట పికప్ చేసుకోవడానికి. ఫైనల్లీ వ్యాన్ కూడా వచ్చేసింది అనమాట. వ్యాన్లో కూర్చుంది ముందుకి చూడండి చరిష్మా అనమాట. మేమైతే వెనక వ్యాన్ని ఫాలో అవుతూ వెళ్ళామన్నమాట. చరిష్మా అయితే జేఎస్ఎస్ స్కూల్ మానేసి ఇప్పుడు నారాయణ స్కూల్లో జాయిన్ చేసామండి. మేమైతే స్కూటీలో వెళ్తూ ఉన్నామన్నమాట. యశ్వితకి ప్రతిసారి హాయ్ చెప్పమంటే చెప్పేది, ఈసారి మాత్రం ఎందుకు కానీ ఎంత హాయ్ చెప్పమన్నా కూడా హాయ్ చెప్పలేదనమాట. మేము కూడా స్టార్ట్ అయ్యాము. మేము ఉన్న దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్స్ అండి నారాయణ స్కూల్ అనమాట. అంటే అక్కడదేనండి, అక్కడ ట్రస్ట్ నారాయణ స్కూల్, అందులో జాయిన్ చేసాము. ఎందుకంటే ఫస్ట్ స్కూల్లో అంటే చదువుకునే వాళ్ళు బాగా చదువుతారండి, కొంచెం యావరేజ్గా చదివే వాళ్ళు అయితే కష్టం అనమాట. మా చరిష్మా స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి రాసినా కూడా టీచర్స్ ఏంటంటే కరెక్షన్ చేసేసేవాళ్ళు అనమాట, రైట్ కొట్టేసేవాళ్ళు. ఆ విధంగా నాకు ఎందుకో కొంచెం మా చరిష్మా ఈ స్కూల్లో డల్ అని అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా కాస్త స్కూల్ చేంజ్ చేద్దామా అనేసి ఫస్ట్ క్లాసెస్ నుండి అనుకుంటున్నాము. తను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు కేవీ స్కూల్ అండి, కేంద్ర విశ్వవిద్యాలయ స్కూల్ ఉంది కదా, దానిలో అయితే ట్రై చేసామన్నమాట సీట్ కోసం. అస్సలు దొరకలేదండి సీట్ అయితే మాత్రం, అంతా కష్టం అనమాట అందులో సీట్ దొరకాలనేసి అంటే. చాలా 2 years try చేసాము, దొరకలేదు. సో అందుకే first year first class second class అయితే జేఎస్ఎస్లో కంప్లీట్ చేసేసి థర్డ్ క్లాస్కి ఇప్పుడైతే నారాయణలో జాయిన్ చేసామన్నమాట. ఇది స్కూల్ యొక్క ఫుల్ వాతావరణము. తనకు డ్రాప్ చేసేసి ఇంక అన్నీ చెప్పేసి అయితే మేము ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఆ విధంగా మేమున్న దగ్గర నుంచి వ్యాన్లో వెళ్తుంది చరిష్మా, వ్యాన్లో వస్తుంది అనమాట. ఇప్పుడైతే
కొత్త స్కూల్లో ఏంటంటే ముందు క్లాస్ థర్డ్ క్లాసు ఏప్రిల్లోనే క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. బ్రిడ్జ్ క్లాసులు అంటారండి. మేలో హాలిడే అండి, జూన్లో మళ్ళీ స్కూల్ అనమాట. సో ఆ విధంగా ఇప్పుడైతే థర్డ్ క్లాస్ ముందేనమాట బ్రిడ్జ్ క్లాసెస్ అవుతున్నాయి. అది కూడా హాఫ్ డే కొద్ది రోజులు, తర్వాత ఫుల్ డే కూడా పెడుతున్నారనమాట. ఆ విధంగా స్కూల్లో డ్రాప్ చేశాను. అందరూ కూడా వచ్చారు పేరెంట్స్. చక్కగా వాళ్ళ పిల్లల్ని అక్కడ నిల్చుని పెట్టేసి ఫొటోస్ అవి తీస్తున్నారనమాట. చరిష్మా అయితే ముందుగానే వెళ్ళిపోయిందండి సరదాకి. మేమైతే అక్కడ ఫేమస్ అయిన నీరు దోశ మటన్ సూప్ అయితే తాగామన్నమాట. అక్కడ నుంచి మటన్ తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఆ రోజైతే స్పెషల్ మాది మటన్ అనమాట. So
కోడి variety. So friends, first day school అయిపోయిందనమాట. ఇప్పుడే వచ్చింది చరిష్మా. అడుగుదామా ఎలా ఉందో. ఎలా ఉంది చిన్న స్కూలు?
సరే కానీ నేను థర్డ్ ఏనా థర్డ్ బీనా చెప్పుకో.
Third B.
అవును. నాన్న వచ్చారు.
గెస్ట్ నాన్న వచ్చారు. ఇంకా అంటే నువ్వు ఆటో కరెక్ట్ ఫస్ట్ డే కదా, కరెక్ట్గా ఎక్కుతావా ఎక్కవా అని చెక్ చేయడానికి వచ్చారు అంతే.
సరే కానీ మా క్లాస్లో ఒకదాయి మా బ్యాన
ఎలాగుంది స్కూలు? నువ్వు ఫస్ట్ చెప్పు, నీకు ఎలాగ నచ్చింది స్కూల్, ఎలా ఉంది?
నచ్చింది.
నచ్చిందా? సూపరా? ఓకే రా. సో ఫ్రెండ్స్ చూడండి, మా చిన్న అయితే ఎంత బాగా వేసిందో. ఒక 2 డేస్ దాన్ని నేర్చుంటది. ఫుల్ చూడండి ఆర్టిస్ట్ లాగా వేసింది, ఎంత బాగా. ఇలా కూడా వేయడం కూడా నాకు రాదండి. చక్కగా ఏపిస్తూ ఏపించుకున్నాను, చాలా బాగుంది చూడండి. మీరే కమెంట్ చేయండి ఎలా ఉందని.
ఏపిస్తే ఏపించుకున్నా.
చక్కగా జడలేసుకుంటది తన మట్టుకు తను. కోన్ మెహందీ నేర్చుకుంది చూడండి. అన్ని ఈ ఏజ్లో మాకేమీ రావు, బెబ్బే మేము. మా చిన్నమ్మ చూడండి, చూసారా ఎంత బాగా వేసిందో.
నేను వేసుకున్నా.
చిన్ను కూడా వేసుకుంది చూడండి, ఎంత బాగుందో చూడు.
అయిపోయిందా మ్యాచ్?
అది క్రికెట్ చూపించు, క్రికెట్ క్రికెట్
క్రికెట్ చూపించండి.
అడ్డకు నువ్వు తిప్పు.
ఆపే ఆపే, నేను చూపి.
సో ఫ్రెండ్స్ చూడండి, నాకు అయిపోయింది కదా. చరిష్మా కూడా మొన్న వేసింది, చిన్ను ఇది కూడా మొన్న వేసింది, ఇప్పుడు ఇది వేసింది అనమాట. చూడండి ఎంత నీట్గా రెండు కూడా. నేనైతే కొంచెం కదిలాను, చిన్ను కదలదు కాబట్టి చూడండి ఎంత బాగా వేసింది, సూపర్గా ఉంది. Mehndi artist, dance master, choreographer, next hair style designer అండి మా చిన్ను. మళ్ళా ఏ డ్రెస్కి ఎలా రెడీ అవ్వాలో ఆ విధంగా రెడీ అవుద్ది అనమాట. అంటే టోటల్గా చెప్పాలంటే వన్ టైప్ ఆఫ్ బ్యూటీషియన్ అనమాట అది. చూడండి మళ్ళా ఓన్గా అనమాట, ఇంకెక్కడ క్లాస్కి వెళ్ళి నేర్చుకోలేదు, ఓన్ బ్యూటీషియన్ మా చిన్ను. సో ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.